హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో Semyakesari ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం.
ముందుగా ఒక కడాయిలో 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత కాజు నట్స్ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం కిస్మిస్ వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 గ్లాస్ సేమియాలను వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే సేమియాలు తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ షుగర్, 2 గ్లాసులు నీళ్ళని వేసుకుని షుగర్ని కరిగించుకోవాలి. ఇలా షుగర్ కరిగిన తర్వాత వేయించుకున్న సేమియాలను వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. అలాగే pinch of yellow food colour, మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా ఎగిరిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతేనండి, చాలా టేస్టీగా ఉండి Semyakesari రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.